నమస్తే. ఉగాది రాశి ఫలాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉండుంటారు కదా. రైట్. సో ఈ సంవత్సరం అంతా, ఈ రానున్న విశ్వవసునామ సంవత్సరం మొత్తం కూడా ఏ రకంగా అన్ని రాసుల వాళ్ళకి ఉండబోతోందనేది మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. 12 రాసుల వారికి వారి మీద ఈ గ్రహ సంచార రీత్యా ఏ రకంగా ఈ సంవత్సరం మొత్తం ఉంటుందనేది, అంటే ఓవరాల్ పిక్చర్ అనేది మీకు ఈ వీడియోలో మీకు తెలియజేయబడుతుంది. అంతేగాని ఏ విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి, ఏ విషయాల్లో మనం ముందంజ వేయాలి, ఏ విషయాల్లో మనం చాలా చక్కగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్క రాశి వారికి కూడా లక్కీ నంబర్, తర్వాత వాళ్ళకి కలిసొచ్చే తిథి, వాళ్ళకి కలిసొచ్చే రెమెడీ, అంటే ఏం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది ఈ సంవత్సరం మొత్తం, కాస్త ఒడిదుడుకులు లేకుండా సునాయాసంగా ఈ సంవత్సరం మొత్తం వెళ్ళబుచ్చుకోగలుగుతారు అనుకునేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. రాబోయే కొత్త సంవత్సరం తులారాశి వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి? రైట్. తులారాశిలో కవర్ అయ్యే నక్షత్రాలు వచ్చేసి చిత్త నక్షత్రం యొక్క 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం యొక్క 1, 2, 3 పాదాలు. అయితే మీ అందరికీ కూడా ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం మీకు వచ్చేసి 2, అవమానం 2. అయితే మీకు తులారాశి వాళ్ళందరికీ ముందుగా పాజిటివ్గా అంటే శుభంగా ఏ రకంగా ఉండబోతోంది ఈ సంవత్సరం మొత్తం, మీకు ఈ సంవత్సరం ఆఫర్ చేసే శుభాలు ఏమిటో తెలుసుకుందాం. ముందు 5 ప్లానెట్స్ అంటే ఐదుగురు యొక్క 5 గ్రహాలు, రవి, చంద్ర, బుధ, కుజ, శుక్ర, ఈ ఐదుగురు ప్లానెట్స్ యొక్క గ్రహచారం జనరల్గా చాలా ఫాస్ట్గా మారుతూ ఉంటుంది. ఒక నెల వ్యవధి లోపే చాలా వరకు మారిపోతూ ఉంటాయి. అయితే ఈ 4 ప్లానెట్స్, మిగతా 4 గ్రహాలు ఏవైతే పెద్ద పెద్ద గ్రహాలు ఉన్నాయో, గురు, శని, రాహు భగవానుడు, కేతు భగవానుడు, ఈ 4 ప్లానెట్స్ యొక్క మూవ్మెంట్ వచ్చేసేసి మనకి ఎలా ఉంటుందని అంటే, ఏ రకంగా ఉంటుంది అని అంటే, ఈ గురు భగవానుడు మీకు 9వ స్థానంలో అంటే భాగ్యస్థానంలో, శని భగవానుడి యొక్క మూవ్మెంట్ వచ్చేసి అష్టమ స్థానంలో, రాహు భగవానుడి యొక్క మూవ్మెంట్ మీకు 5వ స్థానంలో, కేతు భగవానుడు 11వ స్థానంలో. ఇక్కడ మీకు ఈ మూవ్మెంట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అయితే మీకు గురు గత సంవత్సర కాలంగా అష్టమ స్థానంలో గోచారం చేయడము, కొంచెం మీరు లాస్ట్ ఇయర్ కాస్త రఫ్ ప్యాచ్ ఆఫ్ లైఫ్ చూడడం, కొంచెం టెన్షన్, ఓవర్ యాంగ్జైటీ, స్ట్రెస్ గురు భగవానుడు మీకు కాస్త అటువంటి, అంటే గురు మీకు ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, తర్వాత కుటుంబ పరంగా కానివ్వండి, ఆందోళనకరమైన వాతావరణం నెలకొని ఉండడము ఇలాంటివి జరుగుంటాయి. కానీ ఈ సంవత్సరం మే 15 నుంచి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ వచ్చేసేసి భాగ్యస్థాన రీత్యా మీకు భాగ్యస్థానంలో చూడడము, తర్వాత ఇది ఒక రకంగా మీకు గోల్డెన్ టైం అనే చెప్పొచ్చు. శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ వచ్చి మీకు మార్చి 29 నుంచి మారిపోతుంది. అయితే జూపిటర్ యొక్క రిజల్ట్స్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా చక్కగా మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా గెయిన్ అవుతారు. గత సంవత్సర వ్యవధిలో మీకు జరగని పనులు, పెండింగ్ ఉన్న పనులు, కుటుంబ పరంగా, ఆస్తి పరంగా, తర్వాత ల్యాండ్స్ పరంగా, గృహపరంగా ఇటువంటివి ఆగిపోయిన పనులు ఎన్నో ఉండుంటాయి. మీకు కన్స్ట్రక్షన్ ఆగిపోయి, లేకపోతే మనీ ముందుకి ఇవ్వాలి అనుకున్నవి కొంతమంది మీకు రావడము, డబ్బు చేజిక్కడము అలాంటివి కూడా ఆగిపోయి ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఒకే స్ట్రెచ్లో మీకు ముందుకు వెళ్ళడం ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుంది. మీకు మంచి సపోర్ట్ వస్తుంది, దైవబలం అందుతుంది, వెల్ విషర్స్ యొక్క సపోర్ట్ వస్తుంది. మంచి కాన్ఫిడెంట్గా అందరూ మీకు చాలా చక్కగా సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా సెన్సిబుల్గా ప్రవర్తిస్తారు. అంటే ఆలోచన విధానం కానివ్వండి, ధోరణి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా సెన్సిబుల్గా మీరు ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతాయి. మంచి రెస్పెక్ట్ అనేది వస్తుంది, గౌరవ మర్యాదలు వస్తాయి. కుటుంబ పరంగా, సంఘం పరంగా, ఆర్గనైజేషన్ పరంగా, తర్వాత మీ బిజినెస్ పరంగా కానివ్వండి, వ్యాపార సంస్థల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగ స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడము, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానివ్వండి, తర్వాత మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా మీకు ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. మంచి రిలీజియస్ యాక్టివిటీస్లో పాల్గొనడము, తీర్థయాత్రలు, పూజలు, తర్వాత రిలీజియస్ యాక్టివిటీస్ని బాగా చూసుకోవడము, చేయడము, చెందడము లాంటివి కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. తర్వాత మీకు ఇక్కడ స్టూడెంట్స్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయండి. మే 15 తర్వాత రాసే ఏ ఎగ్జామ్లో అయినా సరే మీకు చాలా చక్కగా రిజల్ట్స్ రావడము లాంటివి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. శుభంగా ఉంటుంది. మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. సీట్లు మీరు అనుకున్న సంస్థల్లో రావడం కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ప్రోజని ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో, అంటే మీ యొక్క అంటే పిల్లల కోసం ప్లాన్ చేసే వాళ్ళందరికీ కూడా మంచి ఆపర్చునిటీస్ రావడము, అంటే మీకు ఫ్యామిలీ ప్లానింగ్ విషయంలో చాలా చక్కగా ఏమాత్రం ఒడిదుడుకులు లేకుండా, హెల్త్ విషయాల్లో ఒడిదుడుకులు లేకుండా పిల్లలు కలగడము, దైవ బలం చేత, ఆ దైవ ఆశీర్వాదం చేత చాలా చక్కగా జరగడం కూడా జరుగుతుంది. తర్వాత ఫ్యామిలీ వైజ్గా కుటుంబ పరంగా కనుక చూసుకున్నట్లయితే చాలా ఆహ్లాదకరమైన, ఆనందదాయకమైన కుటుంబ సమయం అయితే ఈ టైంలో మీరు గడుపుతారని చాలా చక్కగా చెప్పచ్చు. శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ రీత్యా కూడా చాలా చాలా బాగుంటుందండి. అయితే శని భగవానుడు ఇక్కడ మీకు షష్టమ స్థానానికి వస్తున్నప్పటికీ ఇక్కడ శత్రు రోగ రుణ బాధలు లాంటివి ఇక్కడ ఇదివరలో ఉన్నవన్నీ కూడాను ఇక్కడ బయటపడిపోయి ఒకే అకస్మాత్తుగా మీకు హెల్ప్ దొరకడము, తీరడము, లోన్లు రావడము, ఇక్కడ మీరు తీసుకున్నవి కూడా లోన్లు ఇక్కడ కంప్లీట్ చేసేయడం లాంటివి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఏమాత్రం కూడా పెండింగ్ లోన్స్ అనేవి మాత్రం ఉండవు. కానీ ఎట్టి పరిస్థితుల్లో దాగి ఉన్న శత్రువులు బయటపడతారు. అంటే ఈ ఈ మొన్నటి వరకు గడిపిన జీవితంలో అంటే ఇక్కడ ఏమన్నా సరే మీకు ఏ విషయంలో మాకు ఇక్కడ కాస్త మాకు ఇక్కడ ఒడిదుడుకులు వచ్చాయి లైఫ్లో, ఏ విషయంలో కొంచెము మాకు ఇక్కడ కాస్త స్తంభన అనేది లైఫ్లో మేము గురయ్యాము, ఏంటి ఆ విషయం, మాకు అది కనిపెట్టలేని విషయం ఏంటి, ఆ కనిపెట్టలేని విషయం ఇక్కడ బయటపడుతుంది అనమాట. తర్వాత శత్రువులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళతో మంచి మాటగా ప్రవర్తించి మంచి మాట ధోరణి కండక్ట్ చేసి చాలా చక్కగా రిలీఫ్ అయిపోతారనమాట. ఇక్కడ ఆనెస్టీ చాలా బాగా పెరుగుతుంది. అంటే నిజాయితీ, ఆల్రెడీ నిజాయితీ పరులనే అనుకుందాము, but at the same time నిజాయితీ తత్వము ఇంకా కొంచెం మెరుగుపడుతుంది. బిజినెస్లో కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. తర్వాత ఇక్కడ రాహు పంచమంలో ఉండడం వలన కాస్త కన్ఫ్యూజన్గా ఉండడము, క్లారిటీ లేకపోవడం చేసే పనుల్లో, తర్వాత కొంచెం మంచి ఐడియాస్ రావడము, కానీ ఆ మంచి ఐడియాస్ని ఒకేసారి హేస్టీగా ముందుకు తీసుకెళ్దాం అంటే లేడికి లేచిందే పరుగన్నట్టుగా ముందుకు తీసుకెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఒక రకంగా మంచిదే, ఎందుకంటే రాహు భగవానుడు అంటే ఏంటి, రాహు భగవానుడు చేసేది ఏంటి, ఫోకస్ ఇవ్వడం. రాహు మీకు కావలసింది మీరు తెచ్చుకునే పరంగా ఆయన మీకు ఫోకస్ చేస్తారు. సో ఏ రకంగా అయితే మీరు ఫోకస్ పెడతారో ఆ రకంగా జీవితం ముందుకెళ్తుంది. మంచిదేగా, శుభమే. కానీ చెడు వాటిల మీద ఫోకస్ పోనివ్వకండి, అదొక్కటి కాస్త జాగ్రత్తగా చూసుకోండి, సరిపోతుంది. తర్వాత అంటే శారీరకంగా అంటే ఫిజికల్గా అట్రాక్టివ్గా కనపడడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందంగా తయారవడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వేసుకునే బట్టలు శుచిగా శుభ్రంగా వేసుకోవడానికి ట్రై చేస్తారు. జుట్టు కాస్త భిన్నంగా దూకోవడానికి ట్రై చేస్తారు. మీరు జనరల్గా జనంలో ఆకర్షణీయంగా ఉంటారు. సెన్స్ ఆఫ్ అట్రాక్షన్ మీ పట్ల జనానికి బాగుంటుంది, ఇబ్బంది లేదు. మంచి మంచి బిజినెస్ ఐడియాస్ వస్తాయి, గో హెడ్. పార్ట్నర్షిప్స్ మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పార్ట్నర్షిప్స్ జోలికి పోకండి, అవి వర్కౌట్ అవ్వవు, ఎట్టి పరిస్థితుల్లోనూ వర్కౌట్ అవ్వవు. ఓకే. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, ఆర్టిజన్స్, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. తర్వాత కేతు భగవానుడి యొక్క ట్రాన్సిట్ లాభస్థానానికి మీకు చాలా మంచి చాలా బాగుంటుందండి, శుభంగా ఉంటుంది. అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనం అందుతుంది. పితృదేవతలు సడన్గా గుర్తుకు రావడం, పాత కనెక్షన్స్ రివైవ్ అవ్వడం, గతంలో ఉన్న ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ముందుకి రావడము, తర్వాత సోషల్ సర్కిల్లో ఒక్క ఫ్రెండ్ ఎవరో ఒకళ్ళు మీకు కొత్తగా పరిచయం అవుతారు. ఆ ఒక్కళ్ళు మాత్రం మిమ్మల్ని జీవితాంతం వదలరు. ఓకే. తర్వాత ప్రాపర్టీ ఇంక్రీజ్ కూడా చాలా బాగుంటుందండి. మెంటల్ టెన్షన్స్ అనేవి ఉండవు. కోర్ట్ కేసెస్లో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కోర్ట్ కేసెస్ ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతాయి. ఫేవర్ మాత్రం, కేస్ విన్నింగ్ మాత్రం అది మీ పట్లే ఉంటుంది, ప్రొవైడెడ్ ధర్మబద్ధంగా మీరు వేసినట్లయితే, ధర్మబద్ధంగా పోరాడుతున్నట్లయితే, ధర్మం మీ పక్షాన్ని ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గెలవడం, మీరు గెలవడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
తర్వాత ఇక్కడ రెమెడీ వచ్చేసేసి మీకు ఈశ్వర ఆరాధన, దుర్గామాత ఆరాధన, గణపతి ఆరాధన మస్ట్ అండ్ should అండి. తర్వాత ఈ ముగ్గురి ఆరాధన ప్రతిరోజు చేసుకోండి. దుర్గామాత శ్లోకము, ఈశ్వరుడి అష్టోత్తరం చదువుకోవడం కానివ్వండి, గణపతి సంకటహర స్తోత్రాలు చేసుకోవడం కానివ్వండి, చేసుకోండి. లక్కీ నంబర్స్ వచ్చేసి మీకు 3, 7, ఈ రెండు నంబర్స్ చాలా లక్కీగా మీకు తోడ్పడతాయి. ఈ డేట్స్తో కూడిన డేట్స్ రోజు మీరు ఏదైనా పనులు తలపెట్టొచ్చు. 3వ తారీఖు అంటే ఏంటి? 3వ తారీఖు కానీ 12వ తారీఖు కానీ, 7వ తారీఖు అంటే ఏంటి? 7వ తారీఖు కానీ 16వ తారీఖు కానీ, అలా లేకపోతే 25వ తారీఖు, మళ్ళీ 3 అంటే 30 కూడా వస్తుంది, 21 కూడా వస్తుంది. ఆ రకంగా మీరు చేసే పనులు, ఇంపార్టెంట్ పనులు అవన్నీ కూడా మీరు ఈ రకంగా ఈ డేట్స్ని చూస్ చేసుకుని చేసుకోవడం, ఏదైనా కొత్తగా ఆ డేట్స్లో ఏమన్నా చూస్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని ముందుకు వెళ్తుంటే ఆ రకంగా చేసుకోండి. శుభంగా ఉంటుంది. శుభం భూయాత్.